రేపు నువ్వు రిలీజ్ కాబోతున్నావురా అనవసరంగా ఈ రోజు తప్పించుకోవాలని చూసావు రేపా ఆ మ్యాటర్ నాకు తెలియదే సరే పదా రేయ్ ఈ విషయం ఎవరికి చెప్పబోకరా సబ్బుకు భయపడిపోయిన గబ్బు నాయడం అని మమ్మల్ని సస్పెండ్ చేస్తారు ఆ విషయం ఎవరికి చెప్పకుండా ఉండాలంటే నువ్వు పని చేయాలి ఏంటి ఒక కొత్త సబ్బు పంపించి స్నానం చేయాలి నమస్తే దండా చిన్నదే దండం చిన్నదే నాకు రెస్పెక్ట్ కావాలి దానికి పైసలు కావాలి నేను జీకే గండి కలవాలి అన్నయ్య జీకే అండి ఇంట్లో పార్టీ ఎందుకు కొట్టానో తెలుసా జీకే గండి జీకే అన్న అన్నందుకు అన్నది ఆడు కదన్నా ఏ నిన్ను కొట్టకూడదా ఆఫ్టర్ ఆల్ ఆ జీకే గడు పిచ్చి నా కొడుకురా వాటికి దాదాగిరి దందాగిరి నేర్పింది నేనేరా ఫంక్షన్కి ఇన్విటేషన్ ఉందా ఇన్విటేషన్ లేకపోతే నేను వెళ్ళినాను మీకు తెలుసు కదా అవునన్న అరే పెన్ను పేపర్ తీసుకో బ్రహ్మ అన్నకి జీకే గాడి ఆహ్వానం అన్న సాయంత్రం ఫంక్షన్కి నువ్వు తప్పకుండా రావాలన్నా నీ కాల్ ముక్తా రాసావా కాల్ అన్నప్పుడు వెళ్ళాలి కదరా వచ్చాడని జీకే చెప్పు హెలో ఏ నడు రాబాయ్ నడు ఓ రాబాయ్ వేరా గోర్ధన్ భార్య పిల్లలు బాగున్నారా అదే రా నీ భార్య అన్న పిల్లలు ఆ నేమ్ చేయాల కన్నా ఈడు జీకే అన్న చుట్టం అందుకే ఈడు ఓగుడంత భరించాలి హే బ్రదర్ వెల్కమ్ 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 మూడొచ్చింది వచ్చేసిన ఆ నీకు మూడు రాకపోయినా నిన్ను వదిలేవాడిని కాదులే బ్రదర్ ముందుగా వచ్చింది నేను ఆ గాడికి నేను కనపడలేదు ఆడు కనపడ్డా నువ్వు అనిపించిండవు పొట్టి గిట్టి అన్నా ఉంటే తట్టలో పెట్టి గుట్టలో పడేస్తాను రే నువ్వు నా కింద పని చేయక్కర్లేదు బ్రదర్ నాతో కలిసి పనిచేయ్ నా మాట విను నేను డబ్బు మాట మాత్రమే ఇంట మనం చేసే ప్రతి పనికి నీకు పర్సెంటేజ్ ఉంటుంది పనిలో రిస్క్ పెరిగే కొద్దీ అమౌంట్ మౌంట్ అవుద్ది నువ్వు నాతో ఉంటే సిటీలో పెద్దన్న తరువాత మనమే కింగ్లమౌదాం కింగ్ అనేవాడు ఒక్కడే ఉంటాడు ఒకళ్ళ తర్వాత కింగ్ అనేది ఎలా పొంగే నువ్వన్నమాట నిజమే బ్రదర్ సిటీలో పెద్దన్నతో పెట్టుకొని ఎవ్వడు బతకలేడు నేను భగవాన్తో పెట్టుకోపోవడానికి కూడా కారణం అది భగవాన్ వెనక పెద్దన్నున్నాడు భగవాన్తో పెట్టుకుంటే పెద్దన్నతో పెట్టుకున్నట్టే అవుతుంది పెద్దన్నకి సిటీలో ట్వంటీ ఇయర్స్ హిస్టరీ ఉంది సనత్ మర్డర్స్ తో వెలుగులోకి వచ్చాడు తరువాత పెద్ద సైన్యం తయారు చేసుకున్నాడు వాళ్ళల్లో నంద భగవాన్ జయరామ్ ఫేమస్ రియల్ ఎస్టేట్ పడిపోయాక పెద్దన్న పాలిటిక్స్ లోకి దిగాడు దాదాగిరి వదిలేసినట్టు కి కనిపించడం కోసం వీళ్ల ముగ్గురిని దూరంగా పెట్టాడు కానీ ఎప్పుడు మర్డర్ చేయించాలన్న వీళ్లతోనే చేయిస్తాడు గా నంద సొంతంగా దందా చేస్తున్నాడని తెలిసి వార్నింగ్ కూడా లేకుండా వాణ్ణి చంపించబోయాడు నంద ఇప్పుడు పరారిలో ఉన్నాడు ఫైనల్ గా వచ్చేది ఏంటంటే ఇంకా గా నన్ను ఇలా పార్టీకి పిలిచి భగవాను పెద్దవాను అని ఏందేందో చెప్పి నువ్వు టెన్షన్ పడతాండవ్ నన్ను టెన్షన్ పెట్టాలని చూస్తాండవు ఇట్టా టెన్షన్ పడుతూ సంపాదించడం సంపాదించిందంతా డాక్టర్ ఊడ్చి పెట్టడం అవసరమా అది కాదు బ్రదర్ సిటీలో నా పరువు నిలబడాలంటే కనీసం జయరామ్ గారిని లేపేయాలి కానీ పెద్దన్న రియాక్ట్ కాకుండా చూడాలి నేనేం చెయ్యి ఓ యాభై లక్షలు నేను చెప్తా లక్షలు ఇచ్చాను చెప్పేం చేయాలి ముందు పార్టీ ఎంజాయ్ చెయ్యాలి ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను నా అందాన్ని చూసుకుంటే నాకే జల్సీగా ఉందిరా ఒలింపిక్స్ లో మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొడతానరా ఏంట్రా అలా చూస్తున్నారు ఈ ఏరియాలో నాకంటే అందగానే ఉన్నాడా ఎంజాయ్ పార్టీ వాడంతగాడే కావచ్చు నాకంటే ఎంతగాడా ఏంటి బ్రహ్మనా ఇదేనా రావడం జైల్ ఫుడ్ బానే వంటపట్టినట్టుందే రేయ్ అన్నకు మందివ్రా నాకు రెస్పెక్ట్ కావాలి రేయ్ అన్నేదో కొత్త బ్రాండ్ అడుగుతున్నాడు చూడండి రా బ్రదర్ నా పేరు బ్రహ్మం ఫ్రమ్ ఖమ్మం ఇదంతా నాకెందుకు చెప్తాండవు ఎవడైనా పరిచయం చేసుకునేటప్పుడు పేరు చెప్తాడు నా కొత్త పరిచయాలు అక్కర్లా ఇప్పటికే చాలా మంది ఉన్నారు వాళ్ళల్లో ఒకటి పోయిన తర్వాత నేను పరిచయం చేసుకుంటా ఏంటి నాతో పరిచయం అవ్వాలంటే ఎవడన్నా పోవాలా నువ్వు కొట్టరావాణి అనా మేడం నేను పిలుస్తున్నారు మేడం మీద ఉన్నారు ఎవరు రాయ్ మేడం మీద ఉన్న మేడం మెలగా మేడం జీకే అన్న పార్ట్నర్ పార్థసారథి గారి కూతురు ఆయన ఇప్పుడు లేడు పైకి పోయాడు ఇంకా పైకన్నా అన్నా జీకే అన్నా మేడంని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడు అందుకే చాలా రెస్పెక్ట్ గా చూసుకుంటాడన్నా మీరు కూడా రెస్పెక్ట్ ఇస్తే మంచిదన్నా ఇది సలహా అన్న మీరు పాడే చక్కర్లా మీరు వెళ్ళండి అన్నా మీరు వెళ్ళండి నేను ఎక్స్పెక్ట్ చేసినంత అందగాడివేం కాదు అందుకే అమ్మాయిలు నా ఇంట పడుతుంటారు అదేం లెక్క అందం ఎక్కువైతే అప్రోచబిలిటీ తగ్గుతుంది నాకు సిగరెట్ అన్నా సిగరెట్ తాగే వాళ్ళన్నా నచ్చదు అయితే దూరంగా ఉండు నీ మేనేజ్ నాకు నచ్చలేదు నీకు నచ్చేదేంది నా మేనేజ్ నాకే నచ్చదు అందుకే రోజు రాత్రులు మందేసి ఫీల్ అవుతాంట ఎక్కడి నుంచి వచ్చాం కడప నువ్వు సీమ నాటులా కనపడటం లేదే సీమ నుంచి వచ్చే వచ్చేవాళ్ళంత నాటు కాదు సిటీలో ఉన్న వాళ్ళంత నీటు కాదు మరి సిటీకి ఎందుకు వచ్చా ఎవరైనా సిటీకి ఎందుకు వస్తారు డబ్బు సంపాదించేదానికి డబ్బు కోసం ఏమైనా చేస్తావా నా కరెక్ట్ అనిపిస్తే ఏదైనా చేస్తా నీకు తలతో పాటు తల పొగరు కూడా ఉంది నువ్వు నాకు నచ్చావు ఇందాక నచ్చలేదన్నా నేనంతే ఈజీగా ఒపీనియన్ మార్చుకుంటాను నేను నీకు నచ్చానా అమ్మాయిలు రెండు రకాలు ఒకటి చాక్లెట్ ఇంకోటి బుల్లెట్ నాకు చాక్లెట్ అంటే ఇష్టం అంటే నేను బుల్లెట్నా నువ్వు చాక్లెట్ మాత్రం కాదు ఇందాక నువ్వు అందగాడివి కాదని సరితగా అన్నాను నువ్వు అందగాడివే థ్యాంక్స్ ఇవాళ నా వార ఫలాల్లో ఒక అందమైన అమ్మాయిని కలుసుకుంటా అని నువ్వు నన్ను వదిలేస్తే వెళ్ళి కలుసుకుంటా నేను ఇంకా వెళ్ళమని చెప్పలా నువ్వు రమ్మన్నావని రాలా నీ మ్యాటర్ ఏందో అని వచ్చా ఏం తెలుసుకున్నా బ్యూటీ విత్ బ్రెయిన్స్ డేంజరస్ కాంబినేషన్ నాలో నీకు టెస్ట్ బ్యాట్స్మెన్ కనిపిస్తున్నాడు జహీర్ ఖాన్ లాంటి ఫాస్ట్ బౌలర్ కూడా ఉన్నాడు తెలుసా ఏందిరా నీ గొడవ అరే యు మీన్ నన్ను అరే ఓకే ఫస్ట్ టైం కాబట్టి వదిలిస్తున్నాను సరే రెండోసారి ఏందిరా నీ గొడవ రెండోసారి కూడా అరే ట్వైస్ ఓకే నీతో నాకు గొడవద్దు నాకు క్లారిఫికేషన్ కావాలి ఇందాక ఈ ఏరియాలో నాకంటే అందగాడు ఎవడురా అంటే ఈ ఎదవ నువ్వు అన్నాడు నువ్వు చెప్పు నువ్వు అందగాడివా నేనందగాడనే అరే యదవ నువ్వే ఎదవా అన్నాడు నన్ను అందగాడు అన్నట్ట ఎదవ అన్నట్ట అన్నా నీకు ఆ డౌట్ వచ్చిందంట నేను ఎదవా అన్నట్టే కదా ఇందాక నవ్వి నందుకు అన్నా ఇంకా అక్కడ చూడే ృదయం శిరీష డార్లింగ్ బ్రహ్మన్ డార్లింగ్ యా వ్ల సర్ప్రైజ్ యాడ్ గుర్తున్నానా అసలు మర్చిపోతూనే కదా అప్పుడప్పుడు నీ అందరు నాకు అల్లుకు వస్తూ ఉంటుంది మరి ఎదవలందరి వాడు ఎవడో అందంగా ఉన్నాడు అంటారు ఏం తీసుకుంటావు అతనికి నీకు పోలికే డాలి అతనికి అమ్మాయిలకు రెస్పెక్ట్ ఇవ్వడం రాదు నీకు రెస్పెక్ట్ ఇవ్వలేదా ఓహో నాకు ఇవ్వలేదు ఇక నుంచి మొదలవుద్ది ఆడికి నాకు రగడా బ్రదర్ నువ్వు అడిగిన యాభై లక్షలు తీసుకో ఈ డబ్బు నాకు కాదు పెద్దన్నకు పంపించు ఎలక్షన్ ఫండ్ అని చెప్పు పెద్దన్నకు సాల్వ్ అవుతుంది నీకు జయరామ్ గణి చంపేదానికి ఓకే అట్లాడితే నాకు కూడా బ్యాగ్ పంపించు ఆ చెప్పు జీకే పెద్దన్న ఎలక్షన్ క్యాంపెయిన్ కోసమే ఆ డబ్బు ఆయనకి నా సపోర్ట్ ఇలాగే ఎప్పుడు ఉంటుందని చెప్పండి జీకే గారు ఎంత చెంచాగిరి చేస్తానంటే నాకేదో అనుమానంగా ఉంది వాడే గిరి చేసిన మనం గీసిన గిరిలోనే ఉన్నాడు అది బాటమ్ లైన్ సార్ డబ్బు రెడీగా ఉంది నమస్తే పెద్ద సార్ మీ ప్రసాదం రెడీ ప్రసాదం ఏందిరా అది నూట ఎనభై కోట్లు ఆయనకి చెప్పు నాకు టికెట్ రావాలి గెలిచాక మంత్రి పదవి రావాలి చెప్పు సార్ లేవయా అంతా అనుకున్నట్టే జరుగుతుందని చెప్పు ఓకే సార్ మీరు తీసుకెళ్ళండిరా రేయ్ డబ్బు జాగ్రత్త మన డబ్బు కొట్టేసే మా